హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వచ్చే ఈ కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు వచ్చేసి మనకి యాభై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతుల దగ్గర తెచ్చి మేపుకుండే పిల్లలు. ఇవి టూ మంత్స్ అయిన తీసుకొచ్చి ఆయన వ్యాక్సిన్స్ కూడా వేస్తున్నాడు. అన్ని మొత్తం అయితే వ్యాక్సిన్ అన్నీ వేస్తున్నాడు. మీకు వీడియోలో అయితే క్లారిటీగా అయితే నేను పిల్లలు అయితే చూపిస్తాను. ముందు వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడతాను, తర్వాత మిగతా వీడియోలు నీట్గా తర్వాత వీడియోలో మీకు నీట్గా పిల్లలు అయితే మొత్తం నీట్గా చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకపోతే వచ్చేసి ఈ మధ్య మనకి మార్కెట్ వీడియోస్ తీయలేకపోతున్నా బ్రదర్. ఎందుకు తీయలేకపోతున్నానంటే ఈ మధ్య నేను కొద్దిగా హాస్పిటల్లో మా వైఫ్ ప్రెగ్నెన్సీ ఇలా డెలివరీ కోసం బిజీగా ఉన్నాను. ప్లస్ వచ్చేసి ఈ మధ్య మన గొర్రెలు వేరే వాళ్ళకి తోలుతా అని చెప్పాను, అవి వాళ్ళు రాలేదు కాబట్టి ఆ గొర్రెలతో కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఏంటంటే నేను మళ్ళీ వచ్చి తిరుమల వెళ్ళే కాన్సెప్ట్ ఒకటి ఉంది, తిరుమల వెళ్ళి రావాలి. అందువల్ల ఏంటంటే మార్కెట్ వీడియోస్ తీయడానికి వెళ్ళినా మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వాళ్ళకి పిల్లలు ఇప్పించి చూసుకుంటే టైం సరిపోవడం లేదు. అందుకని మార్కెట్ ఈ ఆగస్ట్ నెలలో అయితే మనం అయితే మార్కెట్ వీడియోస్ ఏది కూడా ఒక్కడ కూడా అయితే video market video upload July నెలలో జూలై ఇరవై ఏడో తేదీయో ఇరవై ఒకటో తేదీయో వీడియో అప్లోడ్ చేశాం బ్రదర్. ఆ వీడియో తర్వాత మధ్యలో నేను ఏ వీడియో మన మార్కెట్ వీడియోస్ వచ్చాను, రెండు వారాలు అయితే మార్కెట్కి అయితే రాలేదు. నిన్న వారం వచ్చాను. నిన్న వారం వస్తే నిన్న మా నిన్న వారంలో మన సబ్స్క్రైబర్స్ ఒక నలుగురు వచ్చారు, ముగ్గురికైతే ఇప్పించాను. ఇంకొక అతనికి రేట్ మనకి సెట్ కాలేదు, నెక్స్ట్ వారం వస్తానని వెళ్ళారు. అందువల్ల నేనైతే మార్కెట్ వీడియోస్ అయితే తీయడానికి కుదరడం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్లో అయితే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్ తీస్తాను. ఇంకొక విషయం నేను చెప్పాను, మనకి గొర్రెల తోలుకెళ్ళిపోయిన తర్వాత మన కొత్త మొబైల్ తీసుకొని ఫామ్ విజిట్ చేసే వీడియోసు, కొత్త మా అంటే market Pebbair market, Kadiri market, Guntur ఇవన్నీ చూపిస్తా అని చెప్పాను. అవి ఎందుకు అంటే నా ప్రాబ్లం కూడా మీరు అర్థం చేసుకోండి బ్రదర్. ఎందుకంటే చెప్పి తీయలేదని మీరు అనుకోవద్దు. ఆ గొర్రెలు వెళ్ళిపోతాయి, ఫ్రీ అయిపోతాను, నేను కూడా కొంచెం ఫ్రీ అయిపోతే ఇక్కడ తిరిగేదానికి నాకు టైం ఉంటుంది అనుకున్నా. కానీ మనం మార్కెట్ ఆ గొర్రెలు మా గొర్రెలు తీసుకెళ్లే వాళ్ళు రాలేదు బ్రదర్. అందువల్ల నేను ఆ మార్కెట్ వీడియోస్ అయితే నేను మార్కెట్ వీడియోస్ అయితే తీయడానికైతే కుదరలేదు బ్రదర్. ఎందుకంటే మార్కెట్ వీడియోస్ వెళ్ళాలంటే నాకు ఇక్కడ నే గొర్రెల దగ్గరికి నాన్న వాళ్ళు వెళ్ళలేరు, వాళ్ళు ఏజ్ బార్ అయిపోయింది కాబట్టి నేనే గొర్రెల కాడికి వెళ్ళాలి. కాబట్టి అందువల్ల నేను ఏంటంటే మనకి మార్కెట్ వీడియోస్ తీయడానికైతే కుదరడం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ గొర్రెలు అనేది ఎవరికైనా తోలానంటే ఖచ్చితంగా మనకి ఆ గొర్రెలు తోలిన తర్వాత ఖచ్చితంగా మార్కెట్ వీడియోస్, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ అయితే తీస్తాం బ్రదర్. ఇంకొకటి అర్థం చేసుకోండి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు బ్రదర్ ఈ మధ్య మీరు గూడూరు మార్కెట్ వీడియోస్ అప్లోడ్ చేయడం లేదని అంటున్నారు. ఓకే బ్రదర్, ఆలీఖాన్ అన్న కూడా పెడుతున్నాడు. ఆలీఖాన్ అన్న వీడియోస్ అయినా చూడండి, నా వీడియోస్ అయినా ఒకటి, ఆలీఖాన్ అన్న వీడియోస్ అయినా ఒకటి. ఆయన ఆయన ఛానల్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరిని తీసినా మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది అన్నైనా చూపిస్తున్నాడు.
నేనైనా అదే చూపిస్తాను. కాకపోతే ఏంటంటే నా కాన్సెప్ట్ వేరే ఉంటుంది. ఎక్కువ నేను మార్కెట్లో వీడియోస్ కంటే విలేజ్ల్లో రైతు వారీగా నేను మన గొర్రెలైనా సరే మేకలైనా సరే విలేజ్ల్లో మా చుట్టుపక్కల విలేజ్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి విలేజ్ల్లో వీడియోస్ ఎక్కువ తీస్తున్నాను బ్రదర్. విలేజ్లో వీడియోస్ ఎక్కువగా తీస్తుంటాను. మన కాన్సెప్ట్ ఏంటంటే నేను ఛానల్ పెట్టడానికి విలేజ్ల్లో ఉండే రైతులకి నేను ఒక హెల్ప్గా చేయాలని నా ఆలోచన. రైతుల దగ్గర మనకి ఈ పొట్టేలు మొత్తం వచ్చేసి ఎన్ని పొట్టేలు, జత ప్రైజ్ ఎంత, ఇటు ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత పడుతుంది అనేది నేను పూర్తి డీటెయిల్స్ నేను రైతుతో మాట్లాడిన తర్వాత రైతుతోనే కూడా మాట్లాడున్నాను. ఆ వీడియో మీరు లాస్ట్లో పెట్టున్నాను, ఆ వీడియో కూడా మీరు చూసారంటే నేను రైతుతో మాట్లాడున్నాను. మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో మాట్లాడున్నాను. ఆ వీడియో మీరు కానీ చూసారంటే అర్థమవుతుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే ఈ వీడియో మీరు నీట్గా వీడియో తీస్తున్నాను. పిల్లలన్నీ ఒకసారి చూడండి. ప్రతి ఒక్క పిల్ల మనకి కొమ్ము కొట్టిన పిల్లలు బ్రదర్. మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. ఫోర్ మంత్స్ పిల్లలు ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి, మిగతా అన్ని ఫైవ్ మంత్స్ పిల్లలే బ్రదర్. మిగతా ప్రతి ఒక్క పిల్లకి కొమ్ము కొట్టున్నాయి. ఆ ప్రతి ఒక్క దానికి అది కనిపించే చిన్న పిల్ల కనిపించే చిన్న పిల్ల అదొక పిల్ల, ఇంకొక రెండు పిల్లలు ఇంకా కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే నాలుగు పిల్లలు, మూడు పిల్లలు అయితే మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తున్నాయి బ్రదర్. మిగతా మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ కనిపించే పిల్ల ఆ రెండు పిల్లలు, ఇంకా పోతే రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం నాలుగు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద కలుపుకున్నా కూడా మనకి ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా అడిగి మాట్లాడాను. అతను వచ్చేసి లైవ్ వెయిట్ కూడా మనకి మూడు వందల అరవై లెక్కనైతే ఇస్తా అన్నాడు. ఇటు ఏజ్ ఫైవ్ మంత్స్ పిల్లలు, లైవ్ వెయిట్ వచ్చి మూడు వందల అరవై. జత ప్రైజ్ ఎంత చెప్పాడని నేను అతనితో మాట్లాడిస్తున్నాను. ఒకసారి అతనితో మాట్లాడిన వీడియో మీరు కానీ చూసారంటే పూర్తిగా అర్థమవుతుంది బ్రదర్. మొత్తం వచ్చేసి టోటల్ యాభై పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై రెండు కిలోలు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు ఎంత అనేది అతనితో మాట్లాడన్నా. ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్, మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. ఒకసారి అయితే అతనితో మాట్లాడతాను, ఆ వీడియో అయితే మీరు చూడండి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు మనకే?
యాభై పిల్లలు.
యాభై పిల్లలు. ఈ మామూలుగా ఎన్ని నెలల నుంచి మేపుతున్నావు నువ్వు?
రెండు నెలల నుంచి
రెండు నెలల నుంచి మేపుతున్నావు. ఎట్టా గొర్రెల్లో తెచ్చుకొని మేపుకుంటున్నావా?
గొర్రెలు తెచ్చి
గొర్రెల్లో తెచ్చుకొని మేపుతున్నావు. ఇటు సూదులన్నీ వేసేవా?
నోటికాయలు కానీ అన్నీ
నోటి గాలికి వాటికి అన్నిటికీ వేసినావు. మనకి జత ఏం చెప్తున్నావు నువ్వు? పదిహేడు వేలు చెప్తున్నావు. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు బేరం చేసుకోవచ్చు. అది చెప్పే రేటు నువ్వు ఫైనల్ రేటు కాదు.
చేసుకో.
మనం ఉండే అడ్రస్ చెప్తావా ఒకసారి? మన ఊరు మన ఊరు మీది ఏ మండలం ఏందనేది ఒకసారి చెప్పు. మీ ఉండే ఊరు, మీ ఊరు పేరు?
మా ఊరి పేరు చీరల వారి కంటే
చీర్లవారి కండ్రిక, మండలం చేజర్ల మండలం, నెల్లూరు జిల్లా.
చేజర్ల మండలం.
ఓకే, మొత్తం యాభై పిల్లలు. యాభై పిల్లలు అయితే మనకి జత వచ్చి పదిహేడు వేలు చెప్తుండ్రు. ఫైనల్ రేట్ కదా, వస్తే మాట్లాడుకోవచ్చు. ఈ మొత్తం వచ్చేసి యాభై పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఆ కింద టైటిల్లో అతని నెంబర్ పెడతాను. కింద అతని ఫోన్ లేదు, ఫోన్ తీసుకున్న తర్వాత అతని నెంబర్ అయితే పెడతా, అతని నెంబర్కైనా కాల్ చేయండి. లేదంటే నా నెంబర్ అయినా పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేయండి. మొత్తం మనకి ఐదు నెలల పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఐదు నెలల పిల్లలు. ఈ నాలుగు నెలల పిల్లలు అనేది ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి. నేనే వచ్చి దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. మొత్తం టోటల్ అయితే యాభై పిల్లలు, మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి ఈ ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ మీద ఇరవై రెండు కిలోలు తగ్గకుండా లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. జత ఫ్రై లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానన్నాడు. ఆ విషయం నేను మాట్లాడలేదు. లైవ్ వెయిట్ కూడా ఆయన మూడు వందల అరవై మూడు వందల అరవై రూపాయలకైతే లైవ్ వెయిట్ అయితే ఇస్తానంటున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయినా కూడా లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా కూడా ఇస్తాను. మీకు లైవ్ వెయిట్ కావాలన్నా మూడు వందల అరవై లెక్కనైనా ఇస్తాను అంటున్నాడు. లేదంటే జతల పరంగా అయితే పదిహేడు వేలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా? కింద టైటిల్లో నా నెంబర్ పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేయండి. లేదంటే అతని నెంబర్ పెడతాను, అతనికైనా కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఇంకోసారి చెప్తా, చీర్లవారి కండ్రిక, చేజర్ల మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇంతకు ముందు కూడా ఈ ఊర్లో రెండు బ్యాచ్లు అయితే ఇచ్చాను. ఇంకా ఈ బ్యాచే కాకుండా ఇంకా రెండు బ్యాచ్లు కూడా ఉన్నాయి. అవి కావాలన్నా వాటి డీటెయిల్స్ అయితే ఫోన్ చేయండి, నేను చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.